జై శ్రీమన్నారాయణ. ఇందూరు తిరుమల క్షేత్రంలో Maa Palle ఆధ్యాత్మిక ప్రకృతి వ్యవసాయంలో భాగంగా 26 రకాల వరి ధాన్యాల్ని ఏ విధమైనటువంటి కెమికల్స్, ఫర్టిలైజర్సు, పురుగు మందులు లేకుండా అమృతతుల్యమైనటువంటి ఆహారాల్ని మా రైతులు పండిస్తున్నారు. అందులో భాగంగా 3 వరి ధాన్యాల గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటిది Swathi Ghani అనేటువంటి ఒక పేరుగల బియ్యం. ఘని అనగానే ఘనమైనది అనేటువంటిది. స్వాతి నక్షత్రపు రోజు దాన్ని మేము నాటడం వల్ల, స్వాతి నక్షత్రపు వర్షపు నీటి విలువల్ని ఆ ధాన్యానికి అందించడం వల్ల దాన్ని Swathi Ghani అని ఈ క్షేత్రంలో నామకరణం చేసి పండిస్తున్నాం. అట్లాగే నారాయణ కామిని, బియ్యాల పేర్లు చూడండి, నంబర్లు లేవు ఇక్కడ, ఇంగ్లీషు పేర్లు లేవు, సంస్కృతంలో తెలుగులో ఉన్నటువంటి పేర్లు. నారాయణ కామిని భగవంతుడికి ఇష్టపడేటువంటిది, భగవంతుడు ప్రేమించేటటువంటి లక్షణం కలిగినటువంటి బియ్యం అని దీని అర్థం. అట్లాగే ఇంకోటి బహురూపి, అనేక రూపములు కలది. అనేక రూపములు ఏమిటి అంటే అనేక రూపాలుగా ఉన్నటువంటి ఔషధ విలువలు పేరు పెట్టారు. ఈ మూడు చూడండి, Swathi Ghani, Bahurupi, Narayana Kamini. వీటికి ఏ విధమైనటువంటి పాలిష్లు అట్లాంటివి చేయకుండా దంపుడు బియ్యంగానే మేము మీకు అందిస్తున్నాం. ఈ బియ్యంలో సమతుల్యమైనటువంటి ఆహారంగా మనం ప్రతిరోజు దీన్ని స్వీకరించవచ్చు, అన్నంగా తీసుకోవచ్చు, దీన్ని పొడిగా చేసుకుంటే దోషాలుగా వాడవచ్చు, లేదా ఇడ్లీలుగా వాడవచ్చు, లేదా దీన్ని జావగా చేసుకోవచ్చు, దీని గంజిని కూడా తీసుకోవచ్చు. ఇలా సూప్గా ఏ విధంగా తీసుకున్నా కూడా దీంట్లో ఉండేటువంటి సమతౌల్య ఆహారపు విలువలు B1, B2, B6 లాంటి విటమిన్స్ కానివ్వండి, కాల్షియము, ఫైబరు, తర్వాత ఐరన్, ఇలాంటి విలువలు వీటిలో సమతౌల్యంగా ఉండడం వల్ల సంపూర్ణమైన ఆహారంగా మనం దీన్ని ప్రతిరోజు స్వీకరించవచ్చు. మేము గత 5 సంవత్సరాలుగా ఈ బియ్యాలనే వాడుతున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యం ఉండడానికి, రోగనిరోధక శక్తి పెరిగి ఏ విధమైనటువంటి రుగ్మతల బారిలో పడకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఇలాంటి బియ్యాలు ఉపకరిస్తాయి. మీరందరూ కూడా ఈ బియ్యాల్ని ఈ క్షేత్రం ద్వారా తీసుకొని మీ ఇంట్లో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, రాబోయే తరాలు కూడా ఆరోగ్యమైనటువంటి తరంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మా రైతులు చేస్తున్నటువంటి ఈ కృషికి మీ అందరి సహకారాన్ని అర్థిస్తూ జై శ్రీమన్నారాయణ.